హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని జయసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడికి వరుసగా నలుగురు కూతుర్లు పుట్టి పుట్టిన వెంటనే నలుగురు చనిపోయారు. కొడుకు కావాలి అనుకుంటున్న ఆ దంపతులు పుట్టిన ఆడపిల్లైనా బతికితే చాలు అని అనుకున్నారు. ఇలా ఉండగా రాణి మరొకసారి గర్భవతి అయ్యింది. ఆ సమయంలో ఒక మంత్రవేత్త రాజు వద్దకు వచ్చాడు. రాజు అతడిని సాదరంగా ఆహ్వానించి తన సమస్యను చెప్పుకొని దీనికి పరిష్కారం చెప్పమని వేడుకున్నాడు. అంతా విన్న మంత్రవేత్త రాజుతో, రాజా, నీకు కొడుకులు కలిగే యోగం లేదు. ఈసారి కూడా నీకు ఆడపిల్లే కలుగుతుంది. కానీ ఆ పిల్లకు ఎటువంటి అపాయమూ రాకుండా నేను రక్షిస్తాను. నీ కుమార్తెకు 16 ఏళ్లు వచ్చేదాకా అంతఃపురం నుంచి బయటకు పంపించవద్దు. 16వ ఏట వివాహం జరిపించండి. అయితే వరుణ్ణి ఎలా నిర్ణయించాలో కూడా నేనే చెబుతాను. ముందుగా ఒక గదిని ఏర్పాటు చేసి ఆ గదిలో ఒక పెద్ద అద్దాన్ని అమర్చు. ఏ రాకుమారుడైతే ఈ గదిలో ఉన్న అద్దంలో అంతఃపురంలో ఉన్న రాకుమారుని చూడగలడో అతడినిచ్చి ఆమెకు వివాహం జరిపించు అని చెబుతాడు. మంత్రవేత్త అంతఃపురం చుట్టూ తన మంత్రశక్తులతో రక్షణను కల్పిస్తాడు. రాజభవనంలోని ఒక అతిథి గృహంలో అద్దాన్ని ఏర్పాటు చేస్తారు. తరువాత మంత్రవేత్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు గడిచాక మంత్రవేత్త చెప్పినట్టే ఈసారి కూడా రాజుకు ఆడపిల్లే పుడుతుంది. ఆ పిల్లకు చంద్రరేఖ అని నామకరణం చేసి అంతఃపురంలోనే గుట్టుగా పెంచసాగారు. చంద్రరేఖ రోజురోజుకి గొప్ప సౌందర్యవతిలాగా పెరగసాగింది. చంద్రరేఖను ఎవరూ చూడనప్పటికీ తన అందచందాల గురించి రాజ్యమంతా వ్యాపించింది. చంద్రరేఖను పెళ్లాడాలని దేశదేశాల నుంచి రాకుమారులు రాసాగారు. చంద్రరేఖకు కూడా 16 ఏళ్లు రావడంతో రాజు అందరినీ అతిథి గృహాల్లో ఉంచి సత్కరించసాగాడు. వచ్చిన రాకుమారులు రాజు జయసింహుడితో తన కుమార్తె గురించి, ఆమె వివాహం గురించి అడిగినప్పుడు రాజు వాళ్లను అతిథి గృహానికి తీసుకుని వెళ్ళి, మీరు నా కుమార్తెను చూడలేదు కదూ, రండి అంటూ అద్దంలో చూపించి తనే నా కూతురు చంద్రరేఖ అని చెప్పేవాడు. అద్దంలో వాళ్లకు చంద్రరేఖ కనిపించేది కాదు. దాంతో రాజు జయసింహుడు తన కూతురికి సరైన వరుడు వీళ్లు కాదని వాళ్లతో మంచిగా మాట్లాడి పంపించేసేవాడు. ఇలా కొన్ని రోజులు జరిగాక వత్సల దేశపు రాకుమారుడైన శ్రీముఖుడు తన పరివారంతో పాటు దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యానికి వచ్చాడు. రాజు జయసింహుడు అతడికి ఆతిథ్యాన్ని ఇచ్చాడు. శ్రీముఖుడికి రాణి చంద్రప్రభ గురించి అక్కడ జరుగుతున్న విషయాలు ఏదీ తెలియదు. జయసింహుడికి మాత్రం శ్రీముఖుడి తేజస్సు చూసి ఇతడే తన కూతురికి సరైన వరుడు అని అనిపించింది. కాని శ్రీముఖుడు చంద్రరేఖ గురించి ఏమీ అడగకపోవడంతో తాను తొందరపడడం ఎందుకని రాజు ఊరుకున్నాడు. అయితే శ్రీముఖుడు అతిథి గృహంలో ప్రవేశించిన కాసేపటికి అద్దం కనిపించింది. అతడు ఆ అద్దంలో చూడగానే అతడికి అంతఃపురంలో ఉన్న చంద్రరేఖ కనిపించింది. అంతటి అసాధారణమైన అందాన్ని చూసి శ్రీముఖుడు మూర్ఛపోయి అక్కడే పడిపోయాడు. అతడితో వచ్చిన పరివారమంతా కేకలు పెట్టారు. ఇంతలో రాజు జయసింహుడు కూడా కంగారు పడుతూ అక్కడికి చేరుకున్నాడు. కాసేపటికి స్పృహలోనికి వచ్చిన శ్రీముఖుడు లేచి తాను అద్దంలో ఒక అపురూపమైన సౌందర్యవతిని చూశానని చెబుతాడు. చంద్రరేఖ అద్దంలో కనిపించింది అనగానే జయసింహుడు ఎంతో సంతోషించాడు. తన కూతురికి తగిన వరుడు దొరికాడని ఆనందపడ్డాడు.
శ్రీముఖుడు
తాను చూసిన అమ్మాయి గురించి వివరించడంతో ఇతడు తనకు కాబోయే అల్లుడే అని నిర్ధారించుకుంటాడు రాజు. అతడు జరిగిందంతా శ్రీముఖుడితో చెప్పి, బాబు, నీకు అభ్యంతరం లేకపోతే నా కూతురు చంద్రరేఖను నీకిచ్చి వివాహం చేస్తాను అని అంటాడు. శ్రీముఖుడు ఎంతో సంతోషంగా వివాహానికి ఒప్పుకుంటాడు. వాళ్ళిద్దరి వివాహం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఒక వారం పాటు శ్రీముఖుడు అత్తారింట్లోనే ఉండి తరువాత తన రాజ్యానికి వెళ్ళటానికి ప్రయాణమయ్యాడు. అతడు తన భార్య అనుచరులతో పాటు తన రాజ్యానికి పడవలో ప్రయాణం కొనసాగించాడు. శ్రీముఖుడి అనుచరులలో కబరుడు అనే ఒక అనుచరుడు ఉన్నాడు. అతడు ఇంతకు పూర్వం శ్రీముఖుడికి అంగరక్షకుడుగా ఉంటూ ఒకసారి యుద్ధంలో శ్రీముఖుణ్ణి రక్షించడానికి తన ఎడమ చేతిని పోగొట్టుకున్నాడు. అంత విశ్వాసం చూపుతున్న కబరుణ్ణి శ్రీముఖుడు తన అనుచరులలో ఒకడిగా చేర్చుకున్నాడు. అలా కబరుడు కూడా వాళ్లతో పాటు పడవలో ప్రయాణిస్తున్నాడు. ఆ రాత్రి కబరుడికి దూరం నుంచి రెండు గొంతులు వినిపించింది. అందులో ఒక గొంతు, ఈ రాకుమారికి 3 గండాలు కలగబోతోంది అని చెబుతుంది. దానికి ఇంకొక గొంతు, ఏంటా గండాలు అని అడుగుతుంది. అప్పుడు ఆ మొదటి గొంతు, వీళ్ళు తమ రాజ్యం చేరి పడవ దిగగానే అక్కడ ఒక అందమైన బంగారు రంగు గల గుర్రం కనిపిస్తుంది. దానిని చూసి ఎక్కాలని ఉత్సాహపడతాడు.
రాకుమారుడు.
అలా ఎక్కిన మరుక్షణమే రాకుమారుడు గుర్రంతో పాటు మాయమైపోతాడు. అది చూసిన రాకుమార్తె దిగులుపడి అక్కడికక్కడే మరణిస్తుంది అని అంటుంది. అప్పుడు రెండవ గొంతు, మరి దీనికి పరిష్కారం లేదా అని అడుగుతుంది. ఒకే ఒక్క పరిష్కారం ఉంది. రాజు గుర్రాన్ని చూసి ఎక్కబోయే ముందే ఆ గుర్రాన్ని కత్తితో చంపేస్తే గండం నుంచి తప్పించుకోవచ్చు అని చెబుతుంది. మొదటి గండం తప్పినా రెండవ గండం ఉంది కదా, అదేంటి దానిని తప్పించుకోవడం ఎలా అని అడుగుతుంది రెండవ గొంతు. దానికి మొదటి గొంతు, వీళ్ళు ఇంటికి వెళ్ళగానే కట్టుకోవడానికి కొత్త బట్టలు ఇస్తారు.
వాటిలో బంగారు పోగులతో చేసిన వస్త్రం రాకుమారిని ఆకర్షిస్తుంది. ఆమె ఆ దుస్తుల్ని తొడుక్కున్న వెంటనే నిలువున కాలి బూడిద అయిపోతుంది అని చెబుతుంది. అయితే ఆమె దానిని ధరించే ముందే ఎవరైనా ఆ వస్త్రాలను తీసుకుని దానికి నిప్పు పెట్టించి కాల్చేస్తే రెండవ గండాన్ని కూడా తప్పించచ్చు అని చెబుతుంది. మరి మూడవ గండం ఏంటి అని అడుగుతుంది రెండో గొంతు. దానికి మొదటి గొంతు, రాకుమార్తె అత్తగారు ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక పచ్చల హారాన్ని తీసి తన కోడలి మెడలో వేస్తుంది. ఆ పచ్చల హారంలో ఒక విషపురుగు దాగి ఉంటుంది. అది రాకుమారిని కరుస్తుంది. ఆ సమయంలో ఎవరైనా రాకుమార్తె చేతి రక్తం తీసి 2 చుక్కలు ఆమె కళ్లలో వేశారంటే ఆమెకు ఎలాంటి ప్రమాదమూ ఉండదు. అయితే ఈ గండాల రహస్యం గురించి ఎవరికైనా తెలిస్తే వాళ్ళు దానిని ఇంకెవరికీ చెప్పకూడదు. అలా చెప్పారంటే చెప్పిన వాళ్ళు శిలగా మారిపోతారు అని అంటుంది. ఇదంతా విన్న కబరుడు ఆశ్చర్యపోతాడు. తరువాత అతడికి ఎటువంటి మాటలు వినిపించలేదు. ఒకసారి పడవలో కూర్చున్న వాళ్ళందర్నీ చూస్తాడు. ఈ మాటలు తనకు తప్ప ఇంకెవరికీ వినిపించలేదని అర్థమవుతుంది. మరుసటి రోజు ఉదయం వాళ్ళు తమ రాజ్యానికి చేరుకుంటారు. పడవ దిగబోతుండగా కబరుడు ఆశ్చర్యపోతాడు. తాను ముందు రోజు రాత్రి విన్నట్టే అక్కడ బంగారు రంగులో ఒక గుర్రం ఉంటుంది. శ్రీముఖుడు ఉత్సాహంగా దాన్ని ఎక్కాలని అనుకుంటూ ఉండగా కబరుడు వెంటనే కత్తితో గుర్రపు తలను ఒక్క వేటుతో నరికేస్తాడు. ఇది చూసి శ్రీముఖుడికి కోపం వస్తుంది. ఎందుకలా చేశావ్ అని అడుగుతాడు. దానికి కబరుడు, నన్నేమీ అడగకండి, అంతా మంచికే చేశాను అని దృఢంగా చెబుతాడు. తరువాత కొత్త దంపతులిద్దరూ రాజభవనంలోనికి ప్రవేశించగానే వాళ్లకు కొత్త బట్టలు ఇస్తారు. అందులో బంగారపు జరీ వస్త్రాన్ని ఇష్టపడి దానిని తీసుకోబోతుంది చంద్రరేఖ. ఇంతలో కబరుడు వచ్చి ఆ వస్త్రాన్ని తీసుకెళ్లి వంటగదిలో అగ్నిగుండంలో వేసేస్తాడు. ఈసారి శ్రీముఖుడికి మరింత కోపం వస్తుంది. అయితే కబరుడు మాత్రం నిర్భయంగా అంతా మంచికే చేశాను, నన్నేమీ అడగకండి అని అంటాడు. ఇంతలో శ్రీముఖుడి తల్లి వచ్చి పచ్చల హారాన్ని తెచ్చి తన కోడలి మెడలో వేస్తుంది. ఆ హారం మెడలో పడగానే చంద్రరేఖ స్పృహ లేకుండా పడిపోతుంది. కబరుడు వెంటనే చంద్రరేఖ చేతికి కత్తితో ఘాటుపెట్టి 2 చుక్కల రక్తం తీసి చంద్రరేఖ కళ్లలో వేస్తాడు. పచ్చలహారం వేసిన వెంటనే చంద్రరేఖ మరణించిందని ఎవరూ గుర్తించలేదు. కబరుడే చంపేశాడని అపార్థం చేసుకుని శ్రీముఖుడు ఎక్కడలేని కోపంతో వీడిని బంధించి తల తీసేయండి అని ఆజ్ఞాపిస్తాడు. అయితే కబరుడు, రాజా, రాకుమార్తె చావలేదు, తన ప్రాణాలకి ఎటువంటి భయమూ లేదు, ఆమె తప్పకుండా బతుకుతుంది అని ధైర్యంగా చెబుతాడు. అయితే ఎంతసేపు వేచి చూసినా చంద్రరేఖ ప్రాణాలు మాత్రం తిరిగి రాలేదు. దుఃఖంలో ఉన్న శ్రీముఖుడు కబరుడిని చూసి మరింత కోపంతో, వీడికి పిచ్చి పట్టింది, వీడు బతికుంటే ప్రమాదమే, ముందుగా ఇతడి తల తీసేయండి అని అంటాడు.
తనకు ఇక చావు తప్పదని గ్రహించిన కబరుడు పడవ ప్రయాణంలో తాను విన్న సంగతులన్నీ అక్కడ ఉన్న వారందరికీ వివరించి ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే జరిగే నష్టాన్ని కూడా వివరించాడు. అలా చెప్పిన వెంటనే నిలుచున్న కబరుడు అక్కడే శిలలాగా మారిపోయాడు. కబరుడు శిల అయిన వెంటనే చంద్రరేఖలో కదలిక వచ్చి లేచి కూర్చుంటుంది. తమను రక్షించబోయిన కబరుణ్ణి అన్యాయంగా బలిచేసినందుకు శ్రీముఖుడు ఎంతో దుఃఖించాడు. కొన్ని సంవత్సరాలకు శ్రీముఖుడికి చంద్రరేఖకు ఇద్దరు కుమారులు పుట్టారు. అయితే శ్రీముఖుడు పరిపూర్ణమైన ఆనందాన్ని పొందనే లేదు. భార్యాభర్తలు ఇద్దరూ ఎప్పుడూ ఆ శిల వద్ద కూర్చుని జరిగినది తలుచుకుని విచారపడుతూ ఉండేవారు. ఒకరోజు భార్యాభర్తలు ఇద్దరూ కబరుడి శిలా విగ్రహం ముందు కూర్చుని బాధపడుతూ ఉన్నారు. ఇంతలో వాళ్లకు ఒక గొంతు వినిపించింది. కబరుడి కోసం ఎందుకలా విచారిస్తున్నారు? మీ ఇద్దరి కొడుకులను బలి ఇస్తే గనక కబరుడు బతికి వస్తాడు అన్న మాటలు వినిపించాయి. వెంటనే శ్రీముఖుడు తన పిల్లలిద్దరినీ తీసుకువచ్చి కత్తితో వాళ్లను నరకబోయాడు. అంతలోనే శిలలా ఉన్న కబరుడు పెద్దగా కేకపెట్టి అయ్యయ్యో ఆగండి అంటూ పిల్లలిద్దరినీ తన దగ్గరికి తీసుకున్నాడు. కబరుడు బతికి వచ్చినందుకు శ్రీముఖుడు, చంద్రరేఖ ఎంతో సంతోషించారు. బేతాళుడు కథ చెప్పి, రాజా, శ్రీముఖుడు తన కొడుకులను బలి ఇవ్వకుండానే కబరుడు ఎలా బతికి వచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, చంద్రరేఖకు తప్పిన గండాలన్నీ శ్రీముఖుడికి పరీక్షలులాగా భావించాలి. మొదటిసారి అతడు పరీక్షలో నెగ్గలేక కబరుణ్ణి కోల్పోయాడు. అందువల్ల అతడు పశ్చాత్తాపపడ్డాడు. అయితే ఆ పశ్చాత్తాపం నిజంగా నిజమైనదో లేదో అని చూడటానికే అమానుష శక్తులు ఇంకొక పరీక్షను పెట్టాయి. నిజానికి అమానుష శక్తులు చెడ్డవి కాదు. అతడు శ్రీముఖుణ్ణి పరీక్ష పెట్టాలి అని అనుకున్నాయే కాని అతడి కొడుకులను బలి తీసుకోవాలి అని అనుకోలేదు. శ్రీముఖుడు ఆ పరీక్షలో నెగ్గడం వల్లే పిల్లల ప్రాణాలు తీయకముందే కబరుడు బతికి వచ్చాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.